మన ఊరి ముచ్చటకు స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న పల్లె ప్రకృతి వనంను నర్సరీని మంగళవారం బీర్కూర్ మండల ప్రత్యేక అధికారి ఏడీఏ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో చుంచల్లి, అన్నారం కుర్దు గ్రామాలను బీర్కూర్ ఎంపీడీఓ భానుప్రకాష్, ఎంపీఓ మహబూబ్ పరిశీలించారు. అనంతరం గ్రామ పంచాయతీ రికార్డులను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ పల్లె ప్రకృతి వనంలో మొక్కలు ఎండిపోకుండా నీరును పట్టించాలని పంచాయతీ కార్యదర్శులకు సూచించారు. చనిపోయిన మొక్కల స్థానంలో మళ్లీ మొక్కలను నాటాలని పేర్కొన్నారు. నర్సరీల పట్ల నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని అన్నారు. నర్సరీలను పల్లె ప్రకృతి వనాలు ఆహ్లాదకరంగా ఉండాలని పేర్కొన్నారు. దీనితో పాటు గ్రామాల్లో తప్పకుండా వంద శాతంతో ఇంటి పన్నులు వసూలు చేసి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాలని అన్నారు. వేసవికాలం దృష్ట్యా నర్సరీలలో ప్రకృతి వనాల్లో తప్పనిసరిగా ఉదయం, సాయంత్రం నీరు పట్టించాలని అన్నారు. దీనితో వీటిలో పెరుగుతున్న కలుపు మొక్కలను తొలగించాలని పంచాయతీ కార్యదర్శులకు సూచించారు. దీనితో పాటు గ్రామాల్లో మురికి కాలువలను శుభ్రపరచాలని అన్నారు. దోమల నివారణకు క్రమం తప్పకుండా కలుపు మొక్కలను తొలగించాలని పేర్కొన్నారు. ప్రతి వ్యక్తికి మిషన్ భగీరథ ద్వారా ప్రతి వ్యక్తికి వంద లీటర్ల త్రాగునీటిని అందించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీర్కూర్ మండల పంచాయతీ కార్యదర్శుల అధ్యక్షుడు దీకొండ ప్రవీణ్ కుమార్, బీర్కూర్ కార్యదర్శి గంగారం, అన్నారం, చించెల్లి పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.